Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం అయితే జరిగిందండి. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, బ్రాహ్మణ క్రాక గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా అండి. ఈరోజు ఓల్డ్ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు రైతు పేరు వచ్చేసరికండి మూలె సూర్యారెడ్డి గారు అండి. పోతిరెడ్డిపల్లె గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ గిత్తలండి. మూలె సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ గిత్తలండి. చూశారు కదండి. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. Thank you.